మిల్కీ చెప్పు నానా.
యెహోవా నా బలమా, నాకు నేను నిన్ను ప్రేమించాలి, ప్రేమిస్తున్నాను.
ఆ, ఆ. నేను ఉమ్, ప్రేమిస్తున్నాను. ఉమ్. కీర్తనల గ్రంథం
కీర్తన గ్రంథం
పద్దెనిమిదో అధ్యాయం
పదవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం
పద్దెనిమిదో అధ్యాయం.
ఒకటవ వచనం.
ఒకటో వచనం.
Very good. Praise Lord Milky.
ప్రేరక
Praise Lord Shaurya.
ప్రేరక
Praise Lord Maurya. ఆ, మీకు ఇప్పుడు ఒక కంఠత వాక్యం నేర్పించాను కదా, అది చెప్తారా?
చెప్తాను.
ఆ, చెప్పండి ఇప్పుడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
కీర్తనల గ్రంథం
కీర్తన గ్రంథం
పద్దెనిమిదో అధ్యాయం
పద్దెనిమిదవ అధ్యాయం
ఒకటో వచనం.
ఒకటో వచనం.
ఆ,
నా బలమా, నా బలమా, నేను నిన్ను
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రేమిస్తున్నా.
ఆ. కీర్తనల గ్రంథం
గ్రంథం
పద్దెనిమిదో అధ్యాయం
పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం.
ఒకటో వచనం. Very good. Claps కొట్టండి అందరూ.